భారత్ అమెరికా రిలేషన్లు ఈ మధ్య బాగలేవు. కానీ అలా అని అమెరికా వచ్చి భారత్లో జీమెయిల్ని బ్యాన్ చేస్తుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఈ ప్రశ్న ఎందుకు ఇప్పుడు వచ్చిందంటే, ఖాన్ సార్ ఫైజల్ ఖాన్ అనే టీచర్ ఒక వీడియోలో కామెంట్ చేశాడు. ఆ వీడియోలో ఆయన చెప్పింది ఏంటంటే, అమెరికాతో మన రిలేషన్లు కరెక్ట్గా ఉండకపోతే అమెరికా భారత్లో జీమెయిల్ని బ్యాన్ చేస్తుంది. జీమెయిల్ బ్యాన్ అయితే భారత్ మట్టిలో కలిసిపోతుంది, యూపీఐ, ఫేస్బుక్, వాట్సాప్ అన్నీ ఆగిపోతాయి, అంతేకాదు ఫోన్లు కూడా వర్క్ కావు అని అతను అంటున్నాడు. ఇది విన్న వెంటనే సోషల్ మీడియాలో జనాలు ఖాన్ సార్ మీద విరుచుకుపడ్డారు. చాలామంది రిప్లై ఇచ్చారు, జీమెయిల్ ఆగిపోయినా యూపీఐకి ఎలాంటి ప్రాబ్లం రాదు అని. ఇంకొందరు జీమెయిల్ అంటే గూగుల్ లాంటిదే, గూగుల్ ఆగిపోతే ప్లే స్టోర్ కూడా మూసివేయబడుతుంది, ప్లే స్టోర్ లేకపోతే యూపీఐ యాప్ డౌన్లోడ్ కావు, అప్పుడే ఆన్లైన్ పేమెంట్స్ కరెక్ట్ వర్క్ కావు అని కామెంట్ చేశారు. ఇలాంటి డిబేట్స్ జరుగుతుండగా ఎవరో ఈ ప్రశ్నను గ్రోక్ అనే ఏఐ బాట్కి అడిగాడు. దానికి గ్రోక్ క్లియర్గా జవాబిచ్చింది. ఏంటో తెలుసా? ఖాన్ సార్ చెప్పింది తప్పు, యూపీఐ అనేది National Payment Corporation of India సొంత డాటా సెంటర్లో నడుస్తుంది. ఇది జీమెయిల్ లేదా గూగుల్ సర్వీసెస్ డైరెక్ట్గా కనెక్ట్ కాలేదు. జీమెయిల్ బ్లాక్ చేసినా కూడా యూపీఐ యాప్స్ భీమ్, పేటిఎం వంటివి నార్మల్గా వర్క్ అవుతాయి. ఆండ్రాయిడ్ ఫోన్లలో కొంచెం లిమిటేషన్లు రావచ్చు, కానీ ఖాన్ సార్ చెప్పింది పూర్తిగా నిజం కాదు అని గ్రోక్ ఆన్సర్ ఇచ్చింది. అయితే గ్రోక్ చెప్పింది నిజమేనా అంటే, ఒక సీనియర్ లాయర్ ప్రాచీ ప్రతాప్ అనే ఆయన ఏం చెప్పాడంటే, అవును గ్రోక్ చెప్పింది నిజమే, కరెక్టే. యూపీఐ వాడటానికి జీమెయిల్ అకౌంట్ అసలు అవసరం లేదు. ఫోన్పే కానీ పేటిఎం లాంటి యాప్స్ డౌన్లోడ్ చేసుకుని మీ ఫోన్ నంబర్తో అకౌంట్ క్రియేట్ చేస్తే చాలు అని చెప్పారు. ఇంకా ఒక యూజర్ కూడా చెప్పారు, యూపీఐ ఏ పబ్లిక్ క్లౌడ్ మీద రన్ అవ్వడం లేదు, ఏ ప్రభుత్వ యాప్ కూడా పబ్లిక్ క్లౌడ్ మీద రన్ కాదు, వాటి కోసం సొంత డాటా సెంటర్లు ఉంటాయి. ఎన్పిసిఐ దగ్గర అలాంటి డాటా సెంటర్లు ఉన్నాయి. 2008లో ఆర్బీఐ, ఇండియా బ్యాంక్స్ అసోసియేషన్ కలిసి ఎన్పిసిఐని క్రియేట్ చేశారు. దీని పర్పస్ ఏంటంటే దేశం మొత్తం డిజిటల్ పేమెంట్స్ ఈజీగా సేఫ్గా వర్క్ అవ్వాలి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ చేతిలోన భారత్ జీమెయిల్ని బ్యాన్ చేయడం? ఇండియా టైమ్స్ రిపోర్ట్ ప్రకారం ట్రంప్కి ఆ పవర్ లేదు. జీమెయిల్ అనేది గూగుల్ ప్రోడక్ట్, గూగుల్ ఒక ప్రైవేట్ కంపెనీ. భారత్లో జీమెయిల్ బ్యాన్ చేయాలా వద్దా అనేది కేవలం భారత ప్రభుత్వమే డిసైడ్ చేస్తుంది. ట్రంప్ ఎక్కువలో ఎక్కువ అమెరికాలో గూగుల్ మీద రిస్ట్రిక్షన్స్ పెట్టగలరు, కానీ భారత్లో జీమెయిల్ బ్యాన్ చేయడం ఆయన చేతిలో అయితే లేదు. మరి గూగుల్ విషయానికి వస్తే ఇంత పెద్ద మార్కెట్ని వదిలేసి తనకు తానే జీమెయిల్ లేదా ప్లే స్టోర్ మూసేస్తుందా? ఫైనల్గా చెప్పాలంటే జీమెయిల్ బ్యాన్ చేయడం ట్రంప్ చేతిలో కాదు, అది పూర్తిగా భారత ప్రభుత్వ నిర్ణయం. జీమెయిల్ బ్యాన్ అయినా కూడా యూపీఐ పేమెంట్స్, ఫోన్పే పేమెంట్స్ లాంటివి కంటిన్యూ అవుతాయి. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.